ఇజ్రాయెల్ని కంట్రోల్ చేయడానికి ఇప్పుడు ఇస్లామిక్ దేశాలు, అరబ్ దేశాలు, గల్ఫ్ దేశాలు, అన్ని దేశాలు కూడా ఏకమయ్యాయి. ఇప్పుడు మనం ఇంతకుముందు కూడా కొన్ని వీడియోలు చెప్పుకున్నాం. ఇవన్నీ కలిసి దోహాలో మీటింగ్ ఏర్పాటు చేసుకున్నాయి, నిన్న మాట్లాడుకున్నాయి. అయితే ఇప్పుడు ఈజిప్ట్ తీసుకొచ్చినటువంటి ప్రతిపాదన ఏంటంటే, నాటో తరహాలోనే మనము కూడా ఒక కూటమిగా ఏర్పడదాం, దీని అంతటికీ ఒక సైన్యాన్ని ఏర్పాటు చేద్దాం, మన దేశం మీద కానీ అంటే మన ఇస్లామిక్ దేశాల్లో ఏ దేశం మీద ఇతర దేశాలు దాడి చేసినా ఈ సైన్యాన్ని మనం ఆ యొక్క దాడిని ఖండిస్తూ అక్కడ ఆ దేశం మీద దాడి చేయడానికి ఉపయోగించవచ్చు. ఈ సైన్యానికి అలాగే ఒక యుద్ధ ప్రాతిపదికన తయారు చేసి ఒక ఆయుధాలు కూడా సమకూర్చి ఒక సెంటర్ని ఏదైనా ఎంచుకుందాం, ఒక రెండు మూడు సెంటర్ని మన దేశాల్లో అని ఇప్పుడు ఈజిప్ట్ తీసుకొచ్చినటువంటి ప్రతిపాదనకి దుబాయ్, సౌదీ అరేబియా, ఖతార్ అన్ని దేశాలు కూడా ఆమోదం తెలిపాయి, ముఖ్యంగా ఇజ్రాయెల్ని కంట్రోల్ చేయడానికి. అయితే పాకిస్తాన్ ఏం చెప్తుందంటే, భారత్ కనుక మా మీద ఎప్పుడైనా దాడి చేయాలని ప్లాన్ చేస్తే ఇక మేము ఒంటరి కాదు, యాభై ఏడు దేశాలు మాకున్నాయి కాబట్టి ఈ కూటమి ఏదైతే ఉందో ఇంకా కూటమికి పేరేం పెట్టలేదు. అరబ్ దేశాలు, గల్ఫ్ దేశాలు, ఈ ముస్లిం దేశాలన్నీ కలిపి కూటమికి అనుకుంటాయి కాబట్టి ఇంక కూటమికి పేరేం లేదు. ఇవన్నీ అయిపోయిన తర్వాత సైన్యం ఏర్పడి దానికి ఒక నిధులు ఏర్పాటు చేయాలంట. సో మేమందరం కూడా ఏకమైతే ఇక భారత్ పని ఖతమైపోతుందంటూ కొంతమంది వాగుతున్నారు. వాస్తవానికి ఇది ఇజ్రాయెల్కి ఎదుర్కోవడానికి చేసిన, రేపు భవిష్యత్తులో ఒకవేళ కూటమిగా ఏర్పడితే ఖచ్చితంగా భారత్ లాంటి దేశం మీద వీళ్ళందరూ కూడా ఖండించే పరిస్థితి ఉన్నా ఉండొచ్చేమో. కానీ పాకిస్తాన్కి అంత సీన్ ఎక్కడ ఉంది? ఉగ్రవాదులు పెంచి పోషిస్తుంది. అటు సౌదీ అరేబియా లాంటి దేశం ఉగ్రవాదులకు డబ్బులు ఇస్తుంది. కొన్ని దేశాలు మాత్రం ఉగ్రవాదుల్ని, అంటే ఒకటో రెండో దేశాలు ఉగ్రవాదులకైతే వ్యతిరేకంగా ఉన్నా సరే అక్కడ కూడా ఉగ్రవాదులు ఉన్నారు. కాబట్టి ఈ పరిస్థితుల్లో పాకిస్తాన్ని ఎంతవరకు ఎవరు ఆదుకుంటారో తెలియదు, కానీ పాకిస్తాన్కి ఇది ఒక బలమైనటువంటి సంకేతమే. కానీ భారత్ లాంటి దేశాన్ని కూడా వాళ్ళు వదులుకోరు. ఎందుకంటే భారత్ లాంటి దేశం ఉండబట్టే ఈరోజు సౌదీ అరేబియా కావచ్చు, ఖతర్ కావచ్చు, ఇవన్నీ కూడా వారి యొక్క చమురుని మనకు అమ్ముకుంటున్నాయి. రేపు పొద్దున్న వాటి భయం, దేశం మొత్తం కూడా ఎలక్ట్రానిక్ వెహికల్స్ వచ్చేస్తే ఇంకా వాళ్ళ దగ్గర ఆ చమురు కూడా కొనకపోతే పరిస్థితి ఏంటని ఇప్పటి నుంచే దుబాయ్ లాంటి దేశాలు టూరిజం మీద ఆధారం పడ్డాయి, టూరిజాన్ని పెంపొందిస్తున్నాయి. ఈ టూరిజంలో కూడా భారతదేశమే కీలక పాత్ర పోషిస్తుంది. భారత్ నుండి ఎక్కువ మంది వెళ్తున్నారు ఇక్కడ జనాభా ఉండడం వల్ల. చైనాకు జనాభా ఎక్కువే ఉన్నారు కానీ వాళ్ళు అంతగా దుబాయ్ని ఇష్టపడరు. కాబట్టి ఎటు నుంచి ఎటు చూసినా భారతే దానికి అవసరం. ఇప్పుడు భారత్ నుంచి నీరు కూడా వెళ్ళాలి. ఇలా వ్యూహాత్మకంగా ఎక్కడికక్కడ దౌత్య సంబంధాలు నరేంద్ర మోదీ పెంపొందించుకుంటూ మళ్ళీ మన దగ్గర కూడా చాలా బాగా ఒక వ్యవస్థను తయారు చేస్తున్నారు. అంటే ఎలాంటి దేశంతోటైనా సరే ఎదుర్కొనే విధంగా ఒక వ్యవస్థను తయారు చేస్తున్నాడు. అలాగే ప్రపంచ దేశాలు ఏవి కూడా భారతదేశం వైపు రాకుండా ముందైతే స్నేహపూర్వకంగానే అందరినీ కూడా హక్కును చేర్చుకుంటున్నటువంటి నరేంద్ర మోదీ దౌత్యం, జయశంకర్ గారు లాంటి విదేశాంగ మంత్రులు ఉన్నంత వరకు ఈ దేశానికి ఏమీ కాదు. పైగా ఎవరు రేపు వచ్చినా రాకపోయినా ఈ దేశం ధర్మం వైపు ఉంటుంది కాబట్టి వచ్చే నష్టం ఏమీ లేదు. ఇలాంటి పాకిస్తాన్లు చుట్టూ పది ఉన్నా సరే మనల్ని ఏమీ చేయవు. ఎందుకంటే ఇంతకు ముందు అంటే కాంగ్రెస్ లాంటి పార్టీలు ఉండేవి కాబట్టి వాళ్ళందరూ వాటికి దాసోహం అయిపోయారు కాబట్టి ఇష్టం వచ్చినట్లుగా వాళ్ళని పెంచి పోషించారు కాబట్టి మనకు అప్పుడు ఎటువంటి తగువులు అర్థం కాలేదు. యుద్ధాలు వచ్చినా సరే పెద్దగా అవి ప్రభావం చూపించలేదు. కానీ ఈ రోజు ఇక్కడ నుంచి రూపాయి వెళ్ళడం లేదు. అందుకే పాకిస్తాన్ మాట మాటకి కాలు దువ్వుతుంది. అంతేగాని బీజేపీ వచ్చింది మతం పేరుతో కులం పేరుతో యుద్ధాలు చేస్తుందని చాలా మంది అంటున్నారు. కానీ బీజేపీ వచ్చి పాకిస్తాన్ ఎండగట్టింది. ఒక్క రూపాయి అక్కడ ఇవ్వడం లేదు, ఒక కేజీ గోధుమ ఇవ్వడం లేదు, ఒక రూపాయి ఫేక్ కరెన్సీ ఇక్కడికి రావడం లేదు. త్రీ సెవెంటీ రద్దుతో పాకిస్తాన్కి కశ్మీర్కి దూరం పెంచేసింది. ఇంకేం చేయమంటారు చెప్పండి.